Hi everyone, welcome to our channel. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్ బటర్ చికెన్ని ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ఆ వీడియోని స్టార్ట్ చేసేద్దాం. నేను త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ బోన్లెస్ చికెన్ని ఒక అరగంట సేపు ఉప్పు నీళ్ళలో నానబెట్టి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం chicken ఉప్పు నీళ్ళలో నానబెట్టాం కాబట్టి సాల్ట్ తక్కువే పడుతుందండి. వేసేటప్పుడు చూసి వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, రెండు టేబుల్ స్పూన్ల పెరుగు, హాఫ్ టీ స్పూన్ కసూరి మేతి వేసి ఒక చెక్క నిమ్మరసం కూడా పిండుకొని మసాలాలన్నీ చికెన్కి పట్టేలా బాగా కలుపుకోవాలి. చికెన్ని ఒక అరగంట సేపు ఉప్పు నీళ్ళలో నానబెట్టిన తర్వాత కుక్ చేసుకుంటే తినేటప్పుడు chicken చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుందండి. చికెన్ని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట సేపు మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, రెండు టీ స్పూన్ల బటర్ వేసుకోవాలి. బటర్ కరిగిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, నాలుగు లవంగాలు, వన్ ఇంచు దాల్చిన చెక్క, ఒక నల్ల యాలుక, హాఫ్ టీ స్పూన్ కబాబ్ చీని, వీటిని తోక మిరియాలని కూడా అంటారు కదా, ఇవి అవైలబుల్గా లేకపోతే హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసుకోండి. ఇవి వేగిన తర్వాత రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయల్లోని పచ్చివాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఉల్లిపాయలు రెండు నిమిషాలు వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. నేను పెద్దవి కాబట్టి నాలుగు వేసుకున్నానండి, చిన్నవైతే ఏడెనిమిది వేసుకోండి. ఒక పదిహేను జీడిపప్పులు కూడా వేసి మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం వేయించుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, రెండు మీడియం సైజ్ టమాటా ముక్కలు వేసి ఒకసారి కలిపి మూత పెట్టేసి టమాటా ముక్కలు మెత్తబడే వరకు ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. టమాటాలు బాగా మగ్గినాయి కదా, వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇందాక ఉల్లిపాయలు టొమాటోలు వేయించిన ప్యాన్లోనే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. దీన్ని ఒకసారి కలిపి మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేగనివ్వాలి. ఇవి వేగడానికి పది నుంచి పన్నెండు నిమిషాల వరకు టైం పడుతుందండి. chicken బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు దీన్ని పక్కకు జరిపేసి ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి. బటర్ కరిగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా పేస్ట్ని స్ట్రైనర్తో వడకట్టుకుని వేసుకోవాలి. ఇలా వడకట్టి వేసుకోవడం వల్ల గ్రేవీ రెస్టారెంట్లో లాగా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇలా మసాలా మొత్తం వడకట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి ఒకసారి కలిపేసి ఆ నీళ్ళను కూడా వడకట్టుకుందాం. వడకట్టుకున్న తర్వాత మసాలా మాడిపోకుండా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ ఉప్పు, one teaspoon Kashmiri red chilli powder వేస్తున్నానండి. ఇది వేయడం వల్ల కలర్ బాగుంటుంది. మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే కూరకారమే ఒక టీ స్పూన్ వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇది హోమ్ మేడ్ గరం మసాలా అండి. ఇది వేస్తే ధనియాల పొడి, జీలకర్ర పొడి ప్రత్యేకంగా వేయక్కర్లేదు, అందుకే వేయలేదండి. ఒకవేళ మీరు బయట కొన్న గరం మసాలా వాడుతున్నట్లయితే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో పావు కప్పు ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ లేకపోతే పాల మీద మేగడను కూడా మిక్సీ పట్టి వేసుకోవచ్చండి. ఇప్పుడు ఫ్లేవర్స్ని బ్యాలెన్స్ చేయడం కోసం రెస్టారెంట్లో అయితే షుగర్ యాడ్ చేస్తారండి. నేను షుగర్కి బదులుగా one tablespoon tomato ketchup వేస్తున్నానండి. టమాటో కెచప్ బదులుగా ఒక టేబుల్ స్పూన్ తేనె కూడా వేసుకోవచ్చండి. ఇవి రెండు అవైలబుల్గా లేని వాళ్ళు one teaspoon sugar add చేసుకోండి. One tablespoon kasuri methi, one teaspoon butter కూడా వేసి ఒకసారి కలిపి ఉప్పు కారం సరిపోయినా లేదో చెక్ చేసుకుని సరిపోకపోతే యాడ్ చేసుకోవాలి. butterchicken స్పైసీగా ఉండదండి, దాన్ని బట్టి చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు వాటర్ కూడా వేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టేసి గ్రేవీ కొంచెం చిక్కబడే వరకు మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి కొంచెం తరిగిన కొత్తిమీర వేసి ఒకసారి కలిపి మూత పెట్టేసి ఇంకొక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంతేనండి, butterchicken రెడీ అయిపోయింది. ఇది బిర్యానీ, నాన్, చపాతీ, పూరి, రోటీల్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేసి మన వాళ్ళందరికీ షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.